పెద్ద సమస్యలా ఉంది.
ఏమయ్యా, మీ ఇంట్లో చావుకి మేమెందుకే కరెంట్ లేకుండా ఉండాలి?
బాబు బాబు కొంచెం ఓపిక పట్టు, ఏదో పోల్లో ఫ్యూజ్ పోయి ఉంటది. ఇదిగో వెళ్ళాడు కదా, కరెక్ట్ చేస్తాడు. కొంచెం ఓపిక ఉండు.
పెట్టెకి కనెక్షన్ పోయి ఊరంతా కరెంట్ తీసావు కదయ్యా.
ఏమయ్యా, ఎవరైనా కరెంట్ పోలెక్కి అసలు ఏమైందో చూడండి అయ్యా.
ఏ అదిగో అలా చూడవయ్యా, లైన్ మ్యాన్ వచ్చేసాడు.
ఎక్కడ?
అయ్యో,
ఏయ్, వీడేంట్రా మధ్యలో?
ఏ, నువ్వు సరిగ్గా లుంగినే కట్టుకోలేవు, ఫీజు ఎలా పెడతావయ్యా?
రే నువ్వు నోరు మీరా.
ఇంకా నయం వాడే కింద పడిపోయాడు, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగిని పనిచేయనివ్వకుండా చేసావని మన మీద కేసు వేసి ఉండేవారు.
ఏమయ్యా షణ్ముఖం, కరెంట్ కట్ చేసిన వాడినే పైకెక్కి ఆ ఫీజు వేయమని చెప్పు.
అవునయ్యా, ఊళ్ళో ఉన్న పెద్ద ఆయన చెప్పారు కదా, పోలికి కొంచెం ఫ్యూజు వేయవయ్యా ప్లీజ్ అయ్యా.
నన్ను ఎక్కమంటారేంటన్నా? అసలు ఏంటిది
బాబు?
చెప్పా.
పక్క వీధిలో సీరియల్ సినిమా చూసే వాళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చే ముందే ఏదో ఒకటి చేసి కరెంట్ రప్పించాయి, లేకపోతే పెద్ద గొడవలు జరిగితే జాగ్రత్త.
అవునయ్యా. ఏ అవునయ్యా, కింద వీధికి పెద్ద వీధికి అసలు ఏమాత్రం పడదు. ఎన్నో ఏళ్లుగా పొడుచుకోవడాలు, చంపుకోవడాలు, హత్యలు అంటూ చాలా కేసులు ఉన్నాయి. ఈ కరెంట్ సాకుతో గొడవలు పెడతారు. దయచేసి పైకెక్కి కొంచెం
అన్నా, అక్కడికి
అయ్యా స్వామి, నువ్వు ఐపీఎల్కి వెళ్ళాలి, నేను పొద్దున పెళ్లి సవారికి వేరే వెళ్ళాలి, ఏదో ఒకటి తక్కువ తేల్చేసి రావయ్యా.
అప్పుడు నువ్వు పైకి ఎక్కి కనెక్ట్ చెయ్యి.
రావయ్యా, ఎంతమంది చెబుతున్నాగా, కొంచెం ఎక్కవయ్యా.
సరే, ఫీజు వేయడానికి ఏదైనా నాకు ఇవ్వండి.
అరే, అరే, అది కొంచెం ఇవ్వరా.
ఇదంతా రెడీగా పెట్టుకుంటా.
ఆ, ఎలవయ్యా.
స్వామి, నువ్వు ఫ్యూజ్ అయ్యి నేను బండిని తిప్పుకొస్తా, అలాగే ఇద్దరం వెళ్ళిపోదాం.
తిప్పుకురా తిప్పుకురా. డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాను.
ఆ, ఇదిగో ఇచ్చేస్తా.
షణ్ముఖం ఆగు. ఏమయ్యా, నువ్వు ప్లగ్ పెట్టిన వెంటనే ఊరు మొత్తం కరెంటు పోయింది. నువ్వు వెళ్ళగానే ఏదైనా సమస్య అవుతే మలయప్పనికి ఎవరు బదులు చెప్తారు? అందుకే మలయప్పని వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి.
అయ్యయ్యో అన్నా, నేను రాత్రికే వెళ్ళిపోవాలన్నా.
ఏమయ్యా, ఊరు పెద్ద మనిషి చెప్పిన తర్వాత నిన్ను పంపగలనా? ఉండవయ్యా, పని పూర్తి చేసి వెళ్ళు.
అందుకే నేను ముందే రానన్నాను. మీ వల్లే నేను ఇప్పుడు ఇక్కడ ఇరుక్కుపోయాను.
ఏంటి పెద్ద, నేను చెబితేనే వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు? కొంచెం ఆలోచించి చూడు. ఆ ఐదు వందల కోసం ఆశపడే కదా నువ్వు వచ్చావు.
అన్నా దయచేసి నన్ను వదిలేండి అన్న, ప్లీజ్.
అరే ఉండవయ్యా, ఆ ముసలావిని దివ్యంగా సాగనంపుదాం, అందరూ చెబుతున్నారు కదా.
నేను వెళ్ళాలి. అర్థం చేసుకోండి అన్నా.
ఉండవయ్యా, ఉండవయ్యా, ఉండు, నేను చెప్పేది విను.
స్వామి, నువ్వు కావాలంటే ఇక్కడే ఉండు, నేను బయలుదేరతా, నాకు పొద్దున్న పెళ్లి సవారు ఉంది.
ఉండవయ్యా.
రేయ్ నువ్వు కాస్త ఆగరా.
అదే నువ్వు రావయ్యా, రా.
అందరూ చూస్తున్నారు కదా, రా.
వదిలేయండి అన్నా. అన్నా ఏంటన్నా ఇది, నన్ను వదలమంటుంటే.
నేను చెప్పేది విను. డ్రైవరు, నువ్వు బండి తీసుకుని బయలుదేరు.
అన్నా వెళ్ళాలన్నా. అన్నా ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళాలన్నా.
ఏమయ్యా, ఇంట్లో శవాన్ని పెట్టుకుని నువ్వు క్రికెట్ మ్యాచ్ చూడాలి అంటావేంటి? పని పూర్తయిన తర్వాత వెళ్ళిపోతూ గానిలే.
ఏంటన్నా ఇది?
అమ్మా అమ్మా, ఐసు బాక్స్ తీసుకొచ్చిన తమ్ముణ్ణి కొంచెం ఇక్కడ ఉండనివ్వు.
ఏంటి పొల్లై సమ్మె అబ్బాయా?
ఏంటి పుల్ల ఐసా?
నీ చెవులో సీసం దంచిపోయా. పుల్లైసు కాదు, ఐసు బాక్స్ తెచ్చిన తమ్ముడు. బాగా పరిచయం పెంచుకో, రేపు నీకు ఉపయోగపడతాడు.
ఆ బతుకున్నప్పుడే వీళ్ళు నన్నెవరూ చూడలేదు. తను చాలా అదృష్టవంతురాలు. చచ్చిపోయిన తర్వాత కూడా మలయప్ప తన ఐస్ పెట్లో పెట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు.
ఏ నీకంత బాగా కోరికగా ఉంటే ఆవిడ పక్కనే పడుకో. బాబు నువ్వు ఎక్కడే ఉండు, నేను వెళ్ళి భోజనం తీసుకొస్తా.
భోజనం అంతా ఏం వద్దన్నా, ఫోన్లో ఛార్జ్ లేదు. ఏదేదో ఏర్పాటు చేస్తున్నారు, నా ఫోన్కు ఛార్జర్ ఏర్పాటు చేయండి
ఏరా, నీ దగ్గర ఛార్జర్ ఉందా?
మలేర్సి దగ్గర ఉంది. మలేర్సి.
అవును, ఇదిగో బాబు, అదిగో అక్కడ ఉంది చూడు, అక్కడికి వెళ్ళి పెట్టుకో.
అన్నా. మీరే తీసేయండి అన్నా.
ఏమయ్యా, అది మన సొంత ఇల్లు లాంటిది, అక్కడికి వెళ్ళి పెట్టుకోకూడదా? వెళ్ళి పెట్టుకోవయ్యా. రే, మనం వెళ్ళి భోజనం తెద్దాం, నువ్వు వెళ్ళి పెట్టుకోవయ్యా.
అన్నా అది
ఈ అబ్బాయిని ఇక్కడే ఉండనివ్వు, నువ్వేం మాట్లాడకుండా ఉంటే చాలు.
రేయ్ ఏంట్రా ఫోన్ ఆఫ్ చేసి పెట్టావు?
నేను ఎక్కడ ఆఫ్ చేశాను, అదే ఆఫ్ అయిపోయింది. నన్ను ఇక్కడ అడవిలో ఇరికించావు కదా.
ఇక్కడ పరిస్థితి ఏం బాలేదు. పోలీసు వాళ్ళు ఆడి భార్య దగ్గరికి వెళ్ళి చక్రవడ్డీ కేసుని రాయించుకున్నారు. నా దగ్గరేమో డబ్బులు గుంజుతున్నారు.
అయ్యయ్యో, తర్వాత
నాతో పాటు నువ్వు వచ్చి బెదిరించావని నీ మీద కూడా కేసు రాశారు. ఇక్కడికి వచ్చావంటే నువ్వు కూడా ఇరుక్కుంటావు. ఇంకా నయం తప్పించుకున్నావు అనుకో.
ఏంటి మామ అంటున్నావు? మామ హలో, మామ హలో.
ఏమయ్యా, ఎవరిని అడిగి చార్జర్ తీసావు? ఏమన్నా తీసుకునే ముందే అడిగి తీసుకోవాలని మీ అమ్మ నేర్పిలేదా?
చార్జరా? చార్జర్ అని సరిగ్గా ప్రొనౌన్స్ చేయడం కూడా రాలేదు. నోరు చూడు పెద్ద పులి గుహలాగా ఎక్కడి నుంచి వస్తారు.
ఏమన్నా?
బామ్మకి ఎంతమంది పిల్లలని అడిగాను.
ఆ మాత్రం భయం ఉండాలి.
భయపడ్డానులే.
ఎంతమంది పిల్లలని అడిగితే జవాబు చెప్పకుండా వెళ్తుంది. ఆరుగురిని కానీ అనాథగా బతుకుతున్నాను. ఏమయ్యా, ఒకటి అడిగితే కోపం తెచ్చుకోవుగా?
దీనికే కోపడలేదు, ఇకపై కోపడతానేంటి?
ఈ పెట్టి చల్లగా ఉంటదా, ఏడుగా ఉంటదా?
<laughs> దీని పేరు ఐస్ పెట్టి. మన ఊర్లో పేరుకు తగ్గట్టు పనిచేసే విషయాల్లో ఇది ఒకటి. ఈ వేడికి బాగా ఏసీలాగా కూల్గా ఉంటుంది.
కనచ్చని ఇచ్చినప్పుడే ఇంత రాద్ధాంతం జరిగిందే, లోపల సాకేమన్నా కొడతదా?
<laughs> కాటికెళ్లే బాడీకి షాక్ కొడితే ఏంటి, నిప్పంటుకుంటే ఏంటి? కథ టక్కని ముగిసిపోయిందని సంతోషంగా పోవాల్సిందే కదా.
లేదు నాయనా, తెలుసుకోవాలని అడిగానంతే.
పని పనే, ఈ సంవత్సరం పుట్టినరోజు ఎప్పుడనా? పోయిన సంవత్సరం బిర్యానీ వాసన ఇంకా పోలేదనా?
పోర నువ్వు ఒకటివి ఇసుగు పుట్టిస్తూ ఉన్నారు. ఏం సేటు ఎట్టా ఉన్నావు?
అరే రండి పన్పు సార్, ఊరు మొత్తం ఫైనాన్స్ ఇచ్చావు, వింటానికే మనసుకి కష్టంగా ఉందయ్యా.
ఒక ఎదవకి డబ్బులు ఇచ్చి ఎప్పుడు పడని కష్టాలని ఇప్పుడు పడుతున్నాను.
మా దగ్గరికి డబ్బులు కావాలని వచ్చేవాళ్ళ దగ్గర ఇచ్చే డబ్బుకి కరెక్ట్ గా వెండో బంగారం పెట్టుకునే డబ్బులు ఇస్తాం. అది వాళ్ళ డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళ వస్తువు మన దగ్గర ఉందో చూడు. ఏ మా దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళ వెంట మేం పడం, వస్తువు ఉండటం వల్ల వాళ్లే మమ్మల్ని వెతుకుంటూ వస్తారు. కానీ మీరు ఉత్త పేపర్ల మీద సంతకం తీసుకుని లబోదిబోమని తిరుగుతారు. అదే సమస్య అయితే మీ దగ్గర చేతులు కట్టి డబ్బు తీసుకున్న వాళ్ళే మిమ్మల్నే చేయి చూపించి మాట్లాడతారు. అది మీ వాళ్ళు. అబ్బాబ్బా ఎట్టా మాట్లాడతారులే. ఉత్తి పేపర్కి ఏం మర్యాద ఉంది నువ్వే చెప్పు పంబే.
అన్నిటినీ పోగొట్టుకుని కష్టం వచ్చినోడి దగ్గర ఉన్నాయి మొత్తం లాక్కోవడం నాకు అస్సలు నచ్చదు. డబ్బు మాత్రమే కాదు, డబ్బు అడగడానికి వచ్చిన వాళ్ళ మొహం కూడా మేము చూస్తాం. ఇప్పుడు ఏముంది, అది కూడా పెద్ద సిక్కుల్లో పడింది. నీకు నెల నెలా కరెక్ట్గా వడ్డీ ఇచ్చేస్తాను సేటు. సరే ఉంటాను సేటు.
ఏమయ్యా నీ మంచిగా చెప్పాను, మనసులో పెట్టుకోకు.
అవన్నీ పట్టించుకోను, నీ వ్యాపారం చూసుకో సేటు.
నువ్వేమీ ఆలోచించకుండా ఇదిగో తిను.
రే, ఐపీఎల్ మ్యాచ్ చూడాలరా. సోనీ మ్యాక్స్ ఎవరింట్లోనే వస్తుందేమో కొంచెం అడుగు.
మ్యాక్స్ అంటే ఆగయ్యా, మ్యాక్స్ అంటే మలయాళీగా తెలుసు. హేయ్, వెళ్ళి మలయాళీని పిలుచుకురా. రానా?
అక్క, అన్న పిలుస్తున్నాడు.
మలయాళీ, ఆ క్రికెట్ చూసేది ఏదో అన్నా, ఆ లెక్కల ఛానల్ పేరేదో చెప్పావు, దాని పేరేంటి?
రే, లెక్కలు కాదు సైన్స్ కాదురా, అది సోనీ మ్యాక్స్.
అది పే ఛానల్, మన ఊర్లో అంత రాదు.
మా ఊరు పిల్లలందరూ చాలా భయపడతారన్నయ్య. అందులో దెయ్యాల సినిమాలు వస్తాయంట కదా, అవన్నీ ఇక్కడ చూడరన్నా.
రే, అందులో దెయ్యాల సినిమాలు మాత్రమే రావురా, మంచి సినిమాలు వస్తాయి, మ్యాచ్లు వస్తాయి. డబ్బు కట్టి చూడాలి. పిచ్చినా కొడుకులు, చార్జర్ లేదు, ఛానల్ లేదు. అయ్యో బాగా చిరికిపోయినాయి. రే, న్యూస్ పేపర్ అయినా వస్తుందారా?
ఉదయాన్నే ఆరున్నరకే మొదటి బస్సులో వస్తుంది.
తర్వాత బస్సు
సాయంకాలం ఆరున్నరకే.
ఆ పైన
ఆకాశానికి చందమామ వస్తుంది.
హలో, ఇదిగో చార్జర్, పొద్దున కల్లా ఇచ్చేయి.
చార్జర్ కాదు, చార్జర్.
అన్నయ్య అన్నయ్య, హే దినేష్, బస్సోడు ముత్తమ్మ కొట్టు ముందు పేపర్ పెట్టెళ్తాడు, అది కింద పడే ముందు తీసుకొచ్చారా?
సరే అన్నయ్య.
అన్నా రానే, ఏడు దాకా పోదాం.
రేయ్, ఏదో అమెరికాకు వెళ్తున్నట్టు అలా అరుస్తున్నావు, మెల్లిగా చెప్పరా.
ఆత్రమైనా అవసరమైనా కాసేపు ఆపుకోవాలన్నయ్య.
రే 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 మెల్లిగా రారా.
నిన్నటి నుంచి అడుగుతున్నావు కదా, అందుకే త్వరగా వస్తున్నాడు.
ఆగాగా మెల్లిగా రారా, ఏంటి అవసరం? ఏంట్రా ఇది?
సాయంకాలం పేపరు మా ఊరికి పొద్దునే వస్తుంది,
మరి పొద్దున్న పేపరు?
అది సాయంకాలం వస్తుంది.
ఏ ఊర్రా మీది?
ఉన్నాయి రానాయ్
పదా.
అన్నయ్య, బాంబులుంటాయి జాగ్రత్త, పత్తి అనుకొని తన్నేద్దాం.
ఇవన్నీ బాంబులైతే ఖచ్చితంగా మీది వీరవంశమేరా.
ఇదిగో అన్నయ్య తీసుకో.
తను ఏ కాలేజీలో చదువుతుందిరా?
కాలేజా? నువ్వు ఒక వాడివి. మలయర్సి ఇప్పుడే స్కూల్లో ప్లస్ టూ చదువుతుంది.
ఇప్పుడే ప్లస్ టూ చదువుతుందా?
అవునన్నయ్య, తనకి లెక్కలు రావు. ప్రతి ఒక్క సంవత్సరం లెక్కల్లో మాత్రం ఫెయిల్ అవుతుంది. ఏదో ఈ సంవత్సరం కరోనా.